హాయ్ ఫ్రెండ్స్, శివరాత్రి రోజున నేను ఆర్కే బీచ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగినవన్నీ మీకు చూపించాలనుకున్నాను. చాలా బాగుంది. ఎంతోమంది భక్తులు వచ్చారు, విశేషంగా వచ్చారు. అంతేకాదు సాధువులు అందరూ వచ్చారు, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చారు. ఎండగా ఉన్నా సరే దేవుడి మీద భక్తితో అన్నీ దర్శించుకోవడానికి వచ్చారు. మేము కూడా అలాగే మార్నింగే వెళ్ళడం జరిగింది. 10 గంటలకల్లా వెళ్ళాము. అక్కడ స్టాల్స్ కూడా చూసారా, ఎన్నో స్టాల్స్ పెట్టారు, సామాన్లు అవి అమ్ముతున్నారు. చిరు వ్యాపారస్తులు అందరూ వచ్చారు. హ్యాండ్ బ్యాగ్లు అమ్ముతున్నారు, అలాగే స్టీల్ ఐటమ్స్ అమ్ముతున్నారు, ఫ్లవర్స్ అమ్ముతున్నారు, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, స్టిక్కర్లు అమ్ముతున్నారు, అలాగే నెయిల్ పాలిష్లు అమ్ముతున్నారు. చూసారా, ఇవన్నీ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేను కొన్ని కొనుక్కున్నాను, తెచ్చుకున్నాను. అలాగే స్టీల్ సామాన్లు చిన్న చిన్నవి ఉంటాయిగా, ఏదైనా 10 రూపాయలు అన్నవి, అది కూడా ఈయన సేల్ చేశారు. ఈయన దగ్గర కూడా నేను తీసుకోవడం కొన్ని గ్లాసెస్, ప్లేట్స్ అవి తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కూడా నెయిల్ పాలిష్లు కూడా ఇచ్చారు, అవి కూడా సరదాగా తీసుకున్నాను. ఒకటి 10 రూపీస్, ఏది కొన్నా 10 రూపీసే. స్టాల్స్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అసలు. కుంభాభిషేకం జరిగాక ఈ స్టాల్స్ అన్ని చూసి నచ్చినవన్నీ కొనుక్కుని, నచ్చినవన్నీ అక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా పెట్టారు, ఫుడ్ స్టాల్స్, అవి కూడా తినొచ్చాం చక్కగా. చాలా హ్యాపీగా జరిగింది ఆ టూర్ అయితేనే. అది అందుకే మీకు చూపించాలనుకుంటున్నాను. ఇదంతా కూడా వైజాగ్ ఆర్కే బీచ్ అన్నమాట. చూసారా, చూసినవన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది కదా మీకు కూడా. నాకు అలాగే అనిపించింది ఫ్రెండ్స్. Thank you. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.